Hello friends, Brahmamudi serial August first episode last ఎపిసోడ్లో అప్పు పెళ్ళికి పెళ్లి శుభ పెళ్లి శుభలేఖలు ఇవ్వడానికి అప్పు వాళ్ళ అమ్మగారు అయితే వస్తారు కదా. వచ్చి ఇంట్లో ఇంతమంది పెద్దలు ఉన్నారు, మొదటి శుభలేఖ నీకు ఇవ్వాల్సిన గతి పట్టింది నాకు అంటూ పెళ్లి పత్రికను చదువుతుంది పెద్దగా. కనకం ధాన్యలక్ష్మికి ఇస్తూ చదువుతూ ఉంటుంది. ఇంకా తర్వాత నా కూతురు అపూర్వకి వరుడు శ్రీరామ్కి పెళ్ళి, నువ్వు మాత్రం తప్పకుండా రావాలి, మా స్తోమతకు తగ్గట్టుగా గుడిలో జరిపిస్తున్నావు. ఆ దృశ్యాన్ని చూసి పది కాలాల పాటు మదిలో దాచుకుని ఆ నష్టపు అనామికలా కాకుండా నా కూతురు గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడతారని ఆశిస్తున్నాను అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా పెళ్లిగా పెళ్లి కార్డు అయితే ధాన్యలక్ష్మి తీసుకుంటుంది. వెంటనే కనకం ఇంద్రాదేవి ముందుకొచ్చి, అమ్మ ఒకే ఇంట్లో ఒకే కార్డు ఇవ్వాల్సిన నేను మూడు కార్డులు ఇవ్వాలనుకున్నాను, ఎందుకో మీకు తెలుసు, ఈ రెండో కార్డు ఒకరికి ఇవ్వాలి అని చెప్పి రుద్రాణి ముందుకెళ్తుంది. నా కూతురు పెళ్ళి మీరు మీలాంటి వారు మీ దగ్గర అనుమాన అనుమానించడం నేర్చుకున్నవారు అనుకున్న పెళ్లి కొడుకు కాదు కాబట్టి ఇక నుంచైనా మా కుటుంబం మీద, మీ కుటుంబంలో ఉన్న నా కూతుర్ల మీద దృష్టి పెట్టకుండా పెళ్ళికి వచ్చి చెడగొట్టే ఆలోచనలు ఏం పెట్టుకోకుండా అక్షింతలు వేసి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అని రుద్రాణి చేతిలో శుభలేఖ పెట్టి కనకం చెప్తూ ఉంటుంది. దాన్ని అందుకొని విసునకర్రలా విసురుకుంటుంది రుద్రాణి. ఏం పట్టినట్లుగా చూస్తూ వెంటనే కనకం స్వప్న వైపు తిరుగుతుంది. ఏది ఏమైనా కనకం ఎక్స్ప్రెషన్స్తో అదరగొట్టింది ఈరోజు. వెంటనే స్వప్నతో, అమ్మ స్వప్న, నీ పెళ్ళైనప్పటి నుంచి నీ భర్తతో నేను ఎప్పుడూ మాట్లాడలేదే, నేను చెప్పానని చెప్పి అల్లుడు గారిని మీ అత్తగారిని తీసుకొని రా అమ్మా అంటుంది ప్రేమగా. సరే అమ్మా అంటుంది స్వప్న. వెంటనే కనకం ఇందిరాదేవి సీతారామయ్యల ముందుకు వెళ్ళి ఇంటి ఇంటి పెద్దలను గౌరవిస్తూ మర్యాదపూర్వకంగా శుభలేఖ ఇచ్చి తప్పకుండా రావాలని కోరుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. ఇంతలో మన రుద్రాణి తన స్టైల్లో వెట్కారం అయితే మొదలుపెడుతుంది. ఇంతకీ ఈ పెళ్ళైన సవ్యంగా జరుగుతుందా అంటుంది కావాలని కనకం రెచ్చగొట్టడానికి. ఇంకా కోపంగా వెనక్కి చూస్తుంది కనకం రుద్రాణి. ఆ పెళ్లి కొడుకు చివరి నిమిషాల్లో పారిపోయాడని, పీటల మీద పెళ్ళి ఆగిందని ఎలాగో వచ్చిన పేరు వచ్చింది కాబట్టి మా కళ్యాణ్కి ఇచ్చి చేయడానికి కుట్రలేం చేయడం లేదు కదా అని నా అనుమానం అంటుంది రుద్రాణి. ఇంకా చూసుకోవాలి. ఇంకా ఒకవైపు స్వప్న, మరోవైపు కావ్య, ఎదురుగా కనకం, చుట్టూ ఇంట్లో జనమంతా రుద్రాణి గడ్డిపెట్టి పనిలో ఉన్నారు. అయినా రుద్రాణి మాత్రం తగదు, ఏ రుద్రాణి అని పేరు పెట్టి పిలుస్తుంది కనకం. అప్పుడే కోపంగా గౌరవం లేకుండా ఏకవచనంతో కూడా సం పిలుస్తుంది. ఇంకా కనకం మాత్రం ఆవేశంగా, అయినా నీకు ఇలాంటి నీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పడానికి నేను స్వయంగా ఈ పెళ్లి కార్డులు పట్టుకొని వచ్చానని రుద్రాణితో అంటూ కవి ముందుకు వెళ్తుంది. బాబు మీరు గొప్పవారు, సున్నిత మనస్కులు, పైగా కవి గారు మీలాంటి సరస్వతి పుత్రులు నా ఇంటికి వస్తే కాళ్ళు కడిగి ఆహ్వానించాల్సిన నేను గడప ముందే నిల్చోబెట్టి తలుపు మూసి అవమానించాను. కానీ అందుకు కారణం నేను, కారణం ఎవరు అనేది మీకు తెలుసు అంటూ కనకం చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. అంతా అలా చూస్తూ ఉంటారు. ఇంకా కనకం మాట్లాడుతూనే ఉంటుంది కవిత. ఇప్పుడు మా ఇంట్లో మీ స్నేహితురాలు పెళ్లి జరుగుతుంది, ఈ సందర్భంగా నాకు ఒక మాట ఇవ్వగలరా అంటుంది. కానీ మీ స్నేహితురాలు పెళ్ళికి మీరు రావద్దు అని చెప్పగలిగేంత స్థాయి అయితే నాకు లేదు. ఇప్పుడు మీ ఇంట్లో అని కనుక కవి అయోమయంగా చూస్తూ ఉంటాడు. వెంటనే కనకం దండం పెట్టి, దయచేసి మీరు మాత్రం మా ఇంట్లో జరిగే పెళ్లికి ఎట్టి పరిస్థితుల్లోనూ రావద్దు బాబు, ఎందుకు ఏంటి అనేది మీతో పాటు ఇక్కడున్న అందరికీ తెలుసు. ఒక ఆడపిల్ల తల్లిగా నా కూతురు పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని కోరుకుంటున్నాను, అర్థం చేసుకోండి బాబు అంటూ ఎమోషనల్గా చెప్తుంది. ఇంకా కవి అయితే ఆ కనకం మాటలు అక్కడి నుంచి బాధగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత ఇందిరాదేవి కనకంతో, పుట్టెడు దుఃఖాన్ని గుండెల్లో మోసుకుని కూడా మమ్మల్ని అందరినీ పిలవడానికి నువ్వే స్వయంగా వచ్చావు చూడు, మేమంతా అప్పు పెళ్ళికి వస్తాము, మా అండ మీకు ఎప్పుడూ ఉంటుంది అంటుంది. వెంటనే కావ్య అత్తగారు అపర్ణాదేవి కూడా, ఏం వదిన గారు ఏ అవసరం వచ్చినా ఫోన్ చేయండి, మేమంతా ఉన్నామని మర్చిపోవద్దు అంటుంది. ఇంకా దాంతో కనుక అందరికీ దండం పెట్టినట్లుగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ఈ సీన్ అయితే చాలా ఎమోషనల్గా ఉంటుంది. స్వప్న కావ్య కూడా కనకాన్ని అలాగా చూస్తూ ఉండిపోతారు. ఇంకా తర్వాత రాత్రి అయిపోయిన తర్వాత అప్పు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అమ్మా నాన్నలు ఇద్దరు వచ్చి చెరువైపు కూర్చొని, ఏమైందమ్మా నిద్ర రావడం లేదా, రేపు తెల్లారితే మంగళ స్నానాలు అంతా హడావుడి ఉంటుంది, అప్పు కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, ఇంకా మమ్మల్ని వదిలి వెళ్ళాలని బాధపడుతున్నావా అంటాడు కృష్ణమూర్తి ప్రేమగా. దాంతో అప్పు ఏడుస్తూ తన వాళ్ళ నాన్నగారి గుండెలపై వాలిపోతుంది. అది చూసి కనకానికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. పిచ్చిదానా, ప్రతి ఆడపిల్లకి ఇలాంటి రోజు ఒకటి వస్తూనే ఉంటుందంటూ ప్రేమగా నచ్చ చెప్తుంది కనకం. వెంటనే కనకం కృష్ణమూర్తి మనసులో ఎంత బాధున్నా అప్పు నేడవకుండా చేయాలని, అవును అప్పు, రేపు నీ మొగుడుతో నువ్వు కలిసి నాకు మమ్మల్నే మర్చిపోతావు, మేము కాల్ చేసినా కొన్నిసార్లు లిఫ్ట్ చేయలేవు, బిజీ బిజీ అంటావు, పైగా ఏదైనా తప్పు గురించి మేము మీ ఆయన్ని మందలించే పని అయితే అస్సలు ఊరుకోవు, మా నా సంసారం నా ఇష్టం అని అంటూ సర్ది చెప్పి ప్రేమగా సముదాయిస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా కనక మన అప్పు వాళ్ళ మమ్మీ అదరగొట్టేసింది. కృష్ణమూర్తి కూడా తన నటనతో అభిమానుల మనసుల్ని మెలిపెట్టేశారు. మొదట్లో అంతా అయోమయంగానే ఉంటుంది. ఒక్కసారి పిల్లలు పుట్టాక వాళ్ళ గురించి ఆలోచిస్తారు, వాళ్ళ కోసమే పరుగులు పెడుతుంది. ఇదిగో ఇలా వయసు అయ్యాక మన కోసం అంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది ఉంటామని కనకం అంటుంది. ఆడపిల్ల అంటే పెళ్ళి పిల్లలు అంతేనా అమ్మా అని అప్పు అంటుంది. ఈ తరం ఆడపిల్లలు పెళ్ళి అంటే ఇంతే అని అప్పు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఏ కాలమైనా మా కాలంలో అయినా అమ్మాయిలు అనుకున్న సాధించడానికి కావాల్సిన స్వాతంత్రం దొరుకుతుంది. కానీ అది ఎప్పుడు దొరుకుతుందంటే తను ఒక గట్టిగా నిర్ణయించుకున్నప్పుడు, అనవసర భయాలు పక్కన పెట్టుకొని నీ జీవితం నువ్వు కోరుకున్నట్లే సంతోషంగా ఉంటుంది, సరేనా అని కృష్ణమూర్తి అంటాడు. ఇంకేడుస్తూనే సరే అంటుంది అప్పు. పొద్దున్నే మంగళస్నానాలు ఉన్నాయి, త్వరగా పడుకో అని చెప్పి వాళ్ళ అమ్మగారు అయితే అంటారు. ఇంకా తర్వాత చా మరోవైపు మీ అమ్మ ఏమనుకుంటుంది, పిన్నికి పత్రిక ఇచ్చి కళ్యాణ్ రావద్దు అంటుంది, ఇది మాత్రం నాకు వాడిని గౌరవంగా అవమానించినట్లే రాజు కావ్యతో అంటాడు. ఇంకా ఫైర్ ఫైర్ అవుతూ ఉంటాడు. ఇంకా మా అమ్మ సంస్కారం కూడా పక్కన పెట్టి ఎందుకు అలా చేసింది మీకు అర్థం కాలేదని కావ్య అంటుంది. అప్పు కోసం కళ్యాణ్ ఎన్ని చేశాడు, అవన్నీ అప్పు మీ అమ్మ మర్చిపోయారని రాజు అంటాడు. మర్చిపోలేదు, అనామిక గాయం చేసిన గాయం కూడా మర్చిపోలేదు. అప్పుకి ఎలాంటి మాట రాకూడదు అంటే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండటం మంచిది. రేపు పెళ్ళికి కవిగారు వస్తే మీ రుద్రాణి లాంటి అత్త లాంటి వాళ్ళు, పిన్ని లాంటి వాళ్ళు అప్పు నానా మాటలు అంటే అది విని కవిగారు మాత్రం బాధపడరా, అలా ఎందుకు ఆలోచించడం అని చెప్పి కావ్య రాజు నిలదీస్తుంది. ఇంకా రాజు కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత నువ్వు కళ్యాణ్ మంచి కోరుకునే దానివే అయితే ఈ ఉద్దేశాన్ని వాడి మీద రుద్దేదానివి కాదు, నీకు తెలియకుండానే నువ్వు ఇద్దరు ప్రేమికులను విడదీస్తున్నావు. అక్కడ అప్పు ఇక్కడ కళ్యాణ్ ఇద్దరు జీవితాంతం బాధపడాల్సి వస్తుందని రాజు అంటాడు. నేను విడదీయడం లేదు, మా ఇంటి పరువు కాపాడాలని అనుకుంటున్నాను, అప్పు మీద పడిన నింద పోవాలని అనుకుంటున్నాను, ఇంతమంది నోళ్ళు మూయించినట్లు అవుతుందని కావ్య అంటుంది. అప్పు కళ్యాణ్ ఇప్పటికే ప్రేమిస్తూనే ఉంది రాజంటే అప్పు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటుంది, ఇక్కడితో వదిలేయండి అని కావ్య అంటుంది. మీ అందరి మూర్ఖత్వంతో వాళ్ళిద్దరికి శిక్ష వేస్తున్నారని కోపంగా వెళ్ళిపోతాడు రాజు. ఇంకా ఆ తర్వాత మొత్తానికి అనుకునేది అనుకున్నట్లు సాధించావు మమ్మీ అని రాహుల్ అని రుద్రాణి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పు పెళ్లి జరిగితేనే అనుకునేది సాధించినట్లు అని రుద్రాణి అంటుంది. ఇంకెవరో ఆపుతారు అని రాహుల్ అంటాడు. ఇంకెవరు, కావ్య ఉంది కదా, మన ముందు పెళ్లి చేస్తున్నట్లు నాటకం ఆడుతూ కళ్యాణ్ పెళ్లి మండపానికి తీసుకొచ్చి సీక్రెట్గా పెళ్లి చేస్తుందేమో, కళ్యాణ్ మండపానికి రాకుండా చేయాలి అని రుద్రాణి అంటుంది. అనవసరంగా ఆలోచిస్తూ నువ్వే కావ్యకు లేనిపోయిన ఐడియాలు ఇస్తున్నావే మమ్మీ, ఇలాగే వదిలేస్తే బెటర్ అని రాహుల్ అంటాడు. శత్రువులకు అవకాశాలు ఇవ్వకూడదు, ధాన్యలక్ష్మి అస్త్రాన్ని ఉందిగా మీ చిన్న అత్తయ్య ధాన్యలక్ష్మి, తనను వాడుకొని కళ్యాణ్ పెళ్లి మండపానికి రాకుండా చేస్తాను అని రుద్రాణి అంటుంది. కళ్యాణ్ పెళ్లి చేసుకోవాలనుకుంటే పెళ్లి మండపానికి రాకున్నా ఎలాగైనా చేసుకుంటాడు కదా అని రాహుల్ అంటాడు. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అందుకే కళ్యాణ్ అసలు ఇంట్లోనే కాదు ఈ ఊళ్ళోనే లేకుండా చేయాలి, చేస్తా అని చెప్పి బయటికి వెళ్తుంది రుద్రాణి. ఏం చేస్తాయేమో నీ ఆత్రం చూస్తుంటే నువ్వే వాళ్ళ పెళ్లి దగ్గరుండి చేసేలా ఉన్నావు మమ్మీ అని రాహుల్ అయితే నిట్టు తనలో తనే మారుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి ఫోన్లో వాళ్ళ ఆయనతో ఫోన్లో మాట్లాడుతుంటే రుద్రాణి మెల్లిగా వెళ్ళి మాట్లాడుతుంది. ఇప్పటి వరకు కావ్య మనం అనుకున్నట్లు చేస్తుంది, కానీ చివరి క్షణంలో తన అసలు ప్లాన్ మారిస్తే అప్పుతో కళ్యాణ్ పెళ్లి జరిపిస్తే అప్పుడేం చేస్తావు దాన్ని లక్ష్మి? అందుకే చెప్తున్నా మన జాగ్రత్తలు మనం ఉండాలి. కళ్యాణ్ అసలు ఊర్లోనే ఉండకూడదు, అప్పు మెళ్ళ తాళిపడే వరకు కావ్యకు కళ్యాణ్ అందుబాటులో ఉండకూడదని రుద్రాణి అంటుంది. నువ్వు చెప్పింది నిజమే, వాడిని అర్జెంటుగా ఇప్పుడే బెంగళూరులో ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తాను అని ధాన్యలక్ష్మి అక్కడి నుంచి కొడుకు దగ్గరికి వెళ్తుంది. ఈ దెబ్బతో రుద్రాణి సంతోషిస్తుంది. మరి ఇంకా తర్వాత కళ్యాణ్ అయితే రూమ్లో కూర్చొని అప్పు పెళ్లి కార్డు చూసుకొని ఫీల్ అవుతూ ఉంటాడు. అది చూసి షాక్ అయ్యి కోప్పడుతుంది దాన్ని లక్ష్మి ఆ పత్రిక లాక్కొని చింపేస్తుంది. ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని కళ్యాణ్ అడుగుతాడు. అదంతా రుద్రాణి వింటుంది, కిటికీలోంచి వింటూ ఉంటుంది. ఏంట్రా కోప్పడుతున్నావు, పెళ్లి పత్రిక చించేస్తే అప్పు జీవితం బాగుండదనా, అది పెళ్లి చేసుకోబోతుంది కదరా, ఇంకెందుకు దాని గురించి ఆలోచిస్తున్నావు, ఇప్పటికైనా ఈ తల్లి మనసు అర్థం చేసుకొని దాన్ని లక్ష్మి అంటుంది. నేను నిన్ను ఎప్పుడు అలా ఉండు ఇలా ఉండు అని చెప్పలేదు, అమ్మాయిని తీసుకొచ్చి ప్రేమించుకున్నాను అంటే పెళ్లి చేసించాను కదా, నువ్వు అలా బాధపడుతుంటే నాకు ఎలా ఉంటుందో ఆలోచించరా, నీ నుండి బయటికి రాలేవు, నేను అమ్మమ్మకు కాల్ చేసి చెప్పాను నువ్వు అక్కడికి వస్తున్నావని, నువ్వు ఇప్పుడే బెంగళూరుకు వెళ్ళరా, అక్కడ కొన్ని రోజులుంటే నీ మనసు మారుతుందని దాని లక్ష్మి అంటుంది. నేను ఎక్కడికి వెళ్ళను అని తెగేసి చెప్తాడు కళ్యాణ్. ఇక్కడే ఉండి చాలా బాధపడుతూ కూర్చుంటావా, ఇలా బాధపడుతూ కూర్చుంటావా అని దాన్ని లక్ష్మి అంటుంది. నా చావు నేను చస్తాను నీకెందుకని కళ్యాణ్ అంటే, నేను నీ తల్లినిరా అని దాన్ని లక్ష్మి అంటుంది. అందుకే నా అనామికతో కలిసి అలా టార్చర్ పెట్టావు, ఇష్టం లేకపోయినా ఆఫీస్కు పంపించి అన్నయ్య స్థానంలో కూర్చోబెట్టావు, ఒక్కసారైనా నాకేం కావాలో ఆలోచించావా అని కళ్యాణ్ అంటాడు.
ఇంక ఈ రోజుతో ఈ ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో స్వప్న అప్పు కళ్యాణ్ ప్రేమ వేసినట్టు స్వప్నకైతే తెలిసిపోతుంది. స్వప్న అయితే కళ్యాణ్ అడుగుతూ ఉంటుంది. ఇంకా రాజు కూడా వీళ్ళు వీళ్ళతో కాదు, ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరి పెళ్ళి నేనే జరిపించాలని చెప్పి ఫిక్స్ అయిపోతాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ ఇప్పటి వరకు మన వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. Thank you so much for watching.